Hi hello welcome back to our channel friends. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ V CREATIONS. చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి తోటకూర పన్నీర్ ఫ్రై అనమాట. చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా కూడా చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనము పాలక్ పన్నీర్ అలాగే చుక్కకూర పన్నీర్ ఇలాంటి రెసిపీతో అయితే మనం ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం. కాస్త వెరైటీగా చేశాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే బ్యాండీ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాన్ స్టిక్ బ్యాండీ తీసుకున్నాను, ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ శాతం మాడకుండా ఉండాలంటే మనం ఇలాంటివి ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. సో సన్నగా కట్ చేసుకున్న, అంటే మనకెంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను. సో ఇవి ఎంచక్క గోల్డెన్ కలర్ ఫ్రై వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయ్యాక కాస్త మనకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన ఉంటే పోతుంది. మనం ఎప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే పచ్చిమిర్చిని మిక్సర్ అయితే పట్టేశాను. మీకు ఇలా పచ్చిమిర్చి అవసరం లేదు అనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా వేసేసి ఎంచక్క నూనెలో ఫ్రై చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఆల్రెడీ వేగిపోయిందనమాట, అంటే ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. సో ఇప్పుడైతే చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి, అదేవిధంగా తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనం మిర్చిని మిక్సర్ పట్టేటప్పుడు సాల్ట్ వేసినట్లయితే చూసి వేసేసుకోండి, ఎందుకంటే గ్రీన్ చిల్లీ మనం వేసేటప్పుడు కాస్త నల్లపడుతుందనమాట. కాసంత ఉప్పు వేసి గ్రైండర్ పడితే మనకి ఇలాగే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇదంతా వేసేసుకున్న తర్వాత దీంట్లో తోటకూరను కూడా వేసేసుకుంటున్నాను. తోటకూర రెండుకి మూడు సార్లు కడగండి, ఎందుకంటే తోటకూర ఆకుకూరలలో సహజంగా ఇసుక కానీ డస్ట్ కానీ ఉండనే ఉంటుంది. సో ఎంచక్క దాన్ని క్లీన్గా కడిగేసేయండి. ఫ్రెష్గా కడిగేసి ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని ఇలా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనం క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
సో చూస్తున్నారు కదా, వేసిన వెంటనే నీరు ఎంతగా వచ్చింది. ఇప్పుడు కాస్త నీరు కూడా ఇంకిపోయింది. సో మళ్ళీ ఒకసారి రెండు ఒక్కసారి ఇలా కలిపేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, కాస్త దగ్గర పడింది కూడా. మనకు ఫ్రై అంటే ఏ ఆకురైనా సరే కొంచెమే అయిపోతుంది అనమాట, ఎన్ని కట్టలైనా సరే. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పన్నీర్ ముక్కలు అనమాట. ఈ పన్నీర్ ముక్కల్ని నేను డీప్ ఫ్రై చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం కదా, దీంట్లోనే మనకి ఫ్రై అయిపోతుంది. మీకు ఆ కలర్ కూడా ఇంకా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనకి ఎలా షేప్ కావాలో అలా అయితే కట్ చేసి పెట్టేసుకుని నిట్ పెట్టేసుకున్నాను. ఒక టూ మినిట్స్ వరకు నిట్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. పన్నీర్ నుంచి కూడా కాస్త వాటర్ అనేది వస్తుందన్నమాట. సో అది కూడా మనకి ఇక్కడ అబ్జర్వ్ అయిపోతుంది చూడండి. సో చూస్తున్నారు కదా, కాస్త ఇలా అయ్యింది కదా, కాస్త ఒక్క టూ మినిట్స్ ఇలా కలిపేసేసుకోవాలి. ఎలా పడితే అలా కలిపేయకూడదు, ఎందుకంటే మెదిగిపోతాయి అన్నమాట ఈ పన్నీర్ ముక్కలు అనేసి. సో ఎంచక్క కాస్త ఓపిక తెచ్చుకొని నీట్గా కలిపేసేసుకోండి. కలిపిన తర్వాత దీనికి కూడా ఉప్పు కారం అనేది కూడా ఎంచక్క పడుతుంది. ఇంకొక టూ మినిట్స్ లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, నీట్ ఓపెన్ చేశాను. ఇంకాస్త కొద్దిగా వాటర్ ఉంది, అక్కడ సైడ్స్కి మాత్రం మనకి ఆయిల్ అనేది వచ్చేసింది, అంటే కాస్త ఫ్రై అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే ఉంచేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, పన్నీర్ కూడా కలరింగ్ కొంచెం చేంజ్ అయింది చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇందులోనే మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి మళ్ళీ డీప్ ఫ్రై అనేది అవసరం లేదు. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కసారి పన్నీర్ అనేది చిదిలిపోతూ ఉంటుంది. సో అందుకే ఈ విధంగా అయితే నేను వేసేసాను అనమాట. సో ఒక్క వన్ మినిట్ నీట్ పెట్టేసుకొని మళ్ళీ తీసేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. మీ దగ్గర కస్తూరి మెంతి ఉంటే కూడా కస్తూరి మెంతి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో అంతే, మన తోటకూర పన్నీర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తినేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉడికిపోయింది. మన పన్నీర్ ముక్క కూడా ఎంత బాగుందంటే స్పంజీ స్పంజీగా అంతే టేస్టీగా కూడా ఉంది. అంటే ఉప్పు కారం కూడా భలే పట్టాయి అన్నమాట. చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి నా వీడియో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends.